అనేది మా చిన్న విన్నపము గనుక వింటున్న మీరందరూ జాగ్రత్తగా వినండి. ఎందుకంటే మనిషి జీవితం ఎప్పుడు ఎలా ముగింపబడుతుందో ఈ భూమి మీద ఎవరికీ తెలియదు. ఈరోజు ప్రాణాలతో ఉండి రాజుగా పిలువబడుతున్న మనిషి రేపు మరణం పేరుతో మరణించి శవముగా పిలువబడతాడు. అటువంటి జీవితము కొరకు ఈ భూమి మీద మనిషి అన్నవాడు ఎంత కష్టపడినా, ఎన్ని ఆలోచనలు చేసినా, అన్నిటిని వదిలిపెట్టి వెళ్ళిపోయే ఈ జీవితము కొరకు ఎంత తపన పడినా ఈ భూమి మీద ఏమీ ప్రయోజనం ఉండదు. కానీ మిమ్మల్ని నన్ను ఈ భూమి మీద ఉంటున్న ప్రతి మనిషిని దేవుడు ప్రేమించి మనము పుట్టక మునిపే దేవుడు మన కొరకు ఆకాశాన్ని, భూమిని, పంచభూతాలను కలిగించి దేవుడు తన పిల్లల ద్వారా ఆనందపడాలి, దేవుడు తన పిల్లలను కాపాడాలి, అలాగే నా పిల్లలు నా కొరకు జీవించాలి, నా పిల్లలు నా కొరకు ఆలోచించాలి అని ఎన్నో కలలు కని దేవుడు ఈ భూమి మీద మమ్మల్ని జీవితాన్ని ప్రసాదించాడు. మరి ఆ జీవితాన్ని పొందిన మేము ఈ భూమి మీద బ్రతికినంత కాలం తినడానికి, త్రాగడానికి, సుఖించడానికి, దేవుడిచ్చిన ఈ ప్రకృతిని అనుభవించడానికి ఈ భూమి మీద కష్టపడుతున్నాము. గాని అసలు దేవుడు ఎందుకు ఈ భూమి మీద మనిషికి ప్రాణాలను ఇచ్చాడు? అసలు మనం పుట్టకున్న ముందు దేవుడు ఎందుకు ఈ సృష్టిని, ఈ విశ్వాన్ని దేవుడు మన కొరకు ఇచ్చాడు అని ఈ భూమి మీద ఎవరు ఆలోచించడం లేదు ప్రేమైన దేవుని వారలారా. గనుక అందుకొరకే రెండు వందల సంవత్సరాల క్రితము ఈ భూమి మీద ఉంటున్న ప్రతి మనిషిని తెలియపరచడానికి, ఈ భూమి మీద ప్రతి మనిషి ఎందుకు పుట్టాడు, ఎందుకు మరణం పేరుతో ఈ లోకాన్ని వదిలి వెళ్లిపోతున్నాడు అని తెలియపరచడానికి ఈ భూమి మీద రెండు వేల సంవత్సరాల క్రితం ఈ భూమి మీద ఒక మహనీయుడైన క్రీస్తు వారు భూమి మీదకి వచ్చాడు. ఆయన వచ్చి మా అందరి జన్మ పరమార్థాన్ని తెలియజేశాడు. ఎందుకంటే ఈ భూమి మీద దేవుణ్ణి వదిలిపెట్టి పాపం అనే పేరుతో ఈ భూమి మీద పాపం అనే మలినాన్ని, ఈ శరీరాన్ని అంటించుకొని దేవుని నుండి దూరం అయిపోతున్న మనిషిని దగ్గర చేయడానికి రెండు వేల సంవత్సరాల క్రితం ప్రభు యేసు యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చి మా అందరి పాపాల కొరకు తన మరణాన్ని త్యాగం చేశాడు. ఆయన అంటున్నాడు, ఈ భూమి మీద ఎంత ఆలోచించినా, ఎంత సుఖముగా బ్రతికినా అన్నిటినీ ఇక్కడే వదిలిపెట్టి వెళ్ళిపోవాలి. ఈ శరీరం కేవలం నిష్ప్రయోజనము, ఆత్మయే జీవింపజేస్తున్నదని ప్రభు యేసుక్రీస్తు వారు అంటున్నాడు. గనుక ప్రేమల దేవుని వారులారా, ఈ శరీరాన్ని ఎంత సుఖపెట్టినా మరణం పేరుతో వెళ్ళిపోతాము గనుక ఈ శరీరాంతో దేవుణ్ణి ఆనందపరిచి దేవుని యొక్క చిత్తాలను నెరవేరుస్తూ దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారం మేము జీవించాము అనుకో, ఈ భూమి మీద సుఖముగా ఈ భూమి మీద కూడా ఉండి మరణించిన తర్వాత మన ఆత్మకు దేవుడు పరలోకాన్ని ఇస్తాడు. గనుక మా అందరి పాపాల కొరకు మరణించిన యేసుక్రీస్తు వారిని ఒక్కసారి నమ్ముకోండి. ఆయన అంటున్నాడు, మీరు నా యందు విశ్వాసం ఉంచితే మిమ్మల్ని నేను నిత్య జీవాన్ని ఇస్తానని ప్రభు యేసు అంటున్నాడు. గనుక ప్రియమైన దేవుని వారలారా, మా అందరి పాపాలను కడగడానికి క్రీస్తు బలి అయ్యాడు గనుక ఆయన నమ్ముకొని మా పాపాలను కడుక్కొని క్రీస్తు రక్తంతో మేము కూడా శుద్ధులై దేవుని కొరకు మేమందరము నిత్యులుగా దేవుని కొరకు గొప్పగా బ్రతకాలని మనవి చేసుకుంటూ, దేవుని యొక్క గొప్పతనాన్ని, దేవుని యొక్క ఆలోచనలను దేవుని యొక్క ఆలోచనను అందరూ నెరవేర్చే పిల్లలుగా ఉండాలని మనవి చేసుకుంటున్నాం. అలాగే ఈ సువార్త కార్యక్రమము సెవెంత్ డే చర్చ్ దగ్గర ఎనిమిది గంటలకు దేవుని యొక్క పాటలు, దేవుని యొక్క అద్భుతమైన వీడియో సాంగ్స్లు, అలాగే దేవుని యొక్క మాటలు వినబడతాయి కనుక మీరందరూ ఎంతమందికైతే ఈ వాయిస్ వినపడుతుందో, ఈ సౌండ్ వస్తుందో వారందరూ దయచేసి మీ ఆత్మలను రక్షించ రక్షించుకోవడానికి ప్రయాసపడి మీ ఆత్మలను రక్షించుకొని దేవుని యొద్దకు చేరుతారని నమ్ముకుంటూ సెవెంత్ డే చర్చ్ దగ్గర మీరందరూ ఎనిమిది గంటల లోపల రావాలని మనవి చేసుకుంటూ, ముఖ్యంగా మీ ఆత్మను రక్షించుకోవడానికి క్రీస్తును మార్గదర్శిగా పెట్టుకొని ఆయన నమ్ముకుంటే మా పాపాలను కడిగేసి ఆయన మమ్మల్ని అందరినీ స్వర్గాన్ని ఇస్తాడు కనుక ఆయన యందు విశ్వాసం ఉంచాలని మనవి చేసుకుంటూ ఈ గ్రామస్తులకు అందరికీ క్రీస్తు పేరట నా వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాము.